పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారిని స్వాగతిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా JanaSena Party వివిధ కమిటీలను ఏర్పాటు చేసుకుని రాష్ట్ర కమిటీలో అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రతి జిల్లాలోనూ మండలాల్లో కూడా అక్కడున్న మన నాయకులు వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళ కమిటీలు ఏర్పాటు చేసుకుని సుమారు మూడు వేల నలభై నలభై మంది ఈరోజు JanaSena పార్టీలో అనేక పదవుల్లో ఉన్నారు. అందులో భాగంగా JanaSena Party రాష్ట్ర స్థాయిలో ఉన్న రాజకీయ వ్యవహారాల కమిటీ, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, ట్రెజరరు, సంయుక్త కార్యదర్శులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, కొన్ని విభాగాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ప్రధానంగా మత్స్యకార విభాగం, మత్స్యకార వికాస విభాగం, చేనేత వికాస విభాగం, డాక్టర్ సెల్, అదేవిధంగా లాజిస్టిక్స్ కమిటీ, ప్రోగ్రామ్స్ కమిటీ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అదనంగా కొత్తగా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు కొన్ని నిర్ణయాలు తీసుకుని ఈ కమిటీని ఇంకా విస్తరించారు. అందులో ముందుగా మాజీ మంత్రివర్యులు, చాలా సీనియర్ శాసనసభ్యురాలు, రాజకీయ రాజకీయాల్లో మంచి పేరు సంపాదించిన శ్రీమతి అరుణ గారు, పాదాల అరుణ గారు, ఆమెని ఆహ్వానిస్తూ పొలిటికల్ అఫేర్స్ కమిటీ సభ్యురాలిగా ఆమెని Pawan Kalyan గారు నియమించారు. విశాఖపట్నం రూరల్ అధ్యక్షులుగా JanaSena Party తరఫున శ్రీ పంచకర్ల రమేష్ గారిని, ఆయన రెండుసార్లు శాసనసభ్యుడిగా ఆ ప్రాంతానికి ఎంతో సేవలు చేశారు. JanaSena పార్టీలో చేరినాక మన పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారు ఆయనకు ఒక కీలక బాధ్యత ఈరోజు అప్పచెప్తున్నారు. రాబోయే ఎన్నికలకి పార్టీని సిద్ధం చేసే విధంగా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం మన క్రియాశీలక సభ్యత్వం. అందులో భాగంగా JanaSena Party క్రియాశీలక సభ్యత్వం ఈరోజు ఆరు లక్షల అరవై వేల మంది సభ్యులకి పెరిగింది. సో మాజీ శాసనసభ్యులు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ ప్రకాశం జిల్లా శ్రీ ఈదర్ హరిబాబు గారిని ఆ కమిటీకి చైర్మన్గా మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు నియమించారు. JanaSena Party కోసం ఎక్కడ కార్యక్రమం జరిగినా కూడా ఒక చిత్తశుద్ధితోటి కష్టపడి ఒక జన సైనికుడిగా అనేక కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్న ఆయన్ని బాబీ అని పిలుస్తాం, మల్నీడు బాబీ తిరుమలరావు గారు. ఆయన్ని ఈరోజు ప్రోటోకాల్ కమిటీ చైర్మన్గా మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు నియమించారు. ఆయన్ని కూడా వేదిక పైన ఆహ్వానిస్తున్నాం.
వివిధ నియోజకవర్గాలకి సమన్వయపరుచుకుంటూ అక్కడ ఇన్ఛార్జీలుగా నియమించడం అనేది సహజంగానే Janasena పార్టీలో చేసుకుంటూ వచ్చాం. అందులో భాగంగా క్షేత్రస్థాయిలో దాదాపు సంవత్సరం నుంచి కష్టపడుతూ పార్టీ కోసం పనిచేస్తున్న ఉంగుటూరు నుంచి శ్రీ ధర్మరాజు గారు, పెనుమత్స ధర్మరాజు గారు, ఆయన్ని ఈరోజు ఇన్ఛార్జ్గా నియమించడం మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి చేతుల మీదుగా ఆ అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమని కోరుతున్నాను. అదేవిధంగా ఉండి నియోజకవర్గం నుంచి నాగరాజు గారు, ఆయన కూడా శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి చాలా చక్కగా ఆ ప్రాంతంలో సేవలు అందిస్తూ ఉంటారు. సోషల్ సర్వీస్తో పాటు పార్టీ కార్యక్రమాల్లో కూడా ఆయన చాలా యాక్టివ్గా పాల్గొంటారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉండి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఈ రోజున నాగరాజు గారిని నియమించడం జరిగింది. పార్టీ రాష్ట్ర కార్యదర్శులుగా ఈరోజు చాలా అద్భుతంగా పార్టీ కోసం ఆయన పెద్ద మనసుతోటి ముందుకొచ్చి Pawan Kalyan గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతోటి ముందుకొచ్చిన స్వాములు గారిని, ఆమంచి స్వాములు గారిని ఈరోజు పార్టీలో ఆయన్ని కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఆయనకు కూడా Pawan Kalyan గారు ఈ రోజున అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నారు. తూర్పు కాపు సామాజిక వర్గం కోసం ఉత్తరాంధ్రలోనూ అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి కమ్యూనిటీ కోసం గుర్తింపు రావాలనే తపనతో పనిచేసిన వ్యక్తి మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఎక్కడ చేసినా కూడా పిసిని చంద్రమోహన్ గారు కొత్త సంస్థ ఏర్పాటు చేసుకుని అద్భుతంగా పనిచేశారు. ఆయన పార్టీలో చేరిన తర్వాత ఆయన చేసిన కార్యక్రమాలకి గుర్తింపుగా ఈరోజు ఆయన్ని కూడా కార్యదర్శిగా నియమించడం జరుగుతుంది. తూర్పుగోదావరి జిల్లా నుంచి పార్టీ కోసం ఒక యువ నాయకుడిగా రత్నం అయ్యప్ప, ప్రత్యేకంగా కడియం మండలం నుంచి అక్కడ అనేక మంది నాయకులతో పాటు ఆ ప్రాంతంలో ఉన్న యువతని కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తూ ప్రతి శాసనసభ ఎన్నికలే కాకుండా స్థానిక ఎన్నికల్లో కూడా పార్టీకి విజయం సాధించేటట్టు వీళ్ళందరూ కూడా కృషి చేశారు. రత్నం అయ్యప్ప గారిని ఈ రోజున పార్టీలో కార్యదర్శిగా నియమిస్తున్నాం. అదేవిధంగా రాజోల్ నియోజకవర్గం నుంచి గడ్డం మహాలక్ష్మి గారు, ఆయన కూడా ఎప్పటి నుంచో ఆ ప్రాంతంలో కష్టపడి పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తున్న వ్యక్తి. సో గడ్డం మహాలక్ష్మి గారిని కూడా ఈ సందర్భంగా పార్టీ నుంచి ఆయన్ని మహాలక్ష్మి ప్రసాద్ గారిని నియమించడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నర్సాపురం నియోజకవర్గం నుంచి చాగంటి మురళీకృష్ణ గారు, ఆయన కూడా చాలా చక్కగా ఆ ప్రాంతంలో యువతనందరినీ కూడా ఆకర్షితంగా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా ఈరోజు ధన్యవాదాలు తెలుపుతూ పార్టీ తరఫున ఆయన్ని కార్యదర్శిగా నియమించడం జరుగుతుంది.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మండలి రాజేష్ గారు, ఈయన కూడా JanaSena Party కోసం ఏ కార్యక్రమంలో ఏ బాధ్యత చెప్పినా కూడా పార్టీ కోసం ప్రయాణం చేసి వెళ్ళి కష్టపడుతూ ఉంటారు. ఆయన కూడా ఈ రోజున ఆ గుర్తింపు రావడం జరిగింది. మండలి రాజేష్ గారు. నెల్లూరు జిల్లా నుంచి సుందర్రామరెడ్డి గారు సంయుక్త కార్యదర్శిగా JanaSena Party రాష్ట్ర కార్యవర్గంలో ఆయన కూడా నియమించడం జరిగింది. చిత్తూరు జిల్లా నుంచి మహేష్ అని పిలుస్తాం, నారాయణ స్వామి మహేష్, మదనపల్లి నియోజకవర్గం నుంచి ఆయన కూడా సంయుక్త కార్యదర్శిగా పార్టీలో నియమించడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాలో కార్యక్రమం ఎక్కడ జరిగినా కూడా పార్టీ కోసం మనస్ఫూర్తిగా ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మన బాబీ, కత్తిపూడి బాబీ అంటారు, ఆయన పేరు సూర్యకిరణ్, ఆయన్ని కూడా ఈ సందర్భంగా Pawan Kalyan గారు సంయుక్త కార్యదర్శిగా నియమించడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి ఒక బాధ్యత ఈరోజు మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు మీకు అప్పచెప్పారు. పార్టీ బలోపేతం కోసం ఒక చిత్తశుద్ధితోటి, డిసిప్లిన్ తోటి మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేసి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పోయే విధంగా, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా పనిచేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారిని మాట్లాడమని కోరుతున్నాను.
JanaSena మంగళగిరిలోని కేంద్ర కార్యాలయానికి వచ్చిన JanaSena నాయకులందరికీ, మహిళా నాయకురాలందరికీ JanaSena తరపు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు, మీకు శుభాభివందనాలు. దశాబ్ద ప్రయాణంలో ఇటుకిటిగా పేర్చుకుంటూ ఇంత దూరం వచ్చాం. ఈ రోజున ఈ కొత్త ఈ కమిటీస్ తోటి, స్టేట్ లెవెల్ కమిటీస్ తోటి దాదాపు రెండు వందల పైచిలుకు కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు మనకి అన్ని అన్ని కమిటీస్లో, దాదాపు ట్వెల్వ్ కమిటీస్లో. దశాబ్ద ప్రయాణంలో JanaSena ఆలోచన విధానాన్ని నమ్మి, JanaSena సిద్ధాంతాలను నమ్మి మనం చేస్తున్న ఈ పోరాటానికి మీ మనస్ఫూర్తిగా మీ అండదండలు ఇచ్చినందుకు ఇంతకాలం, భవిష్యత్తులో మీరు నిలబడిపోతున్న దానికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రెండు వేల పద్నాలుగులో ప్రారంభించినప్పుడు చాలామంది వచ్చి వెళ్ళిపోయారు. ఒక ఓటమిని రాజకీయాలు అనగానే రాగానే విజయాలు వచ్చేస్తాయి, అద్భుతాలు వచ్చేస్తాయి, పదవులు వచ్చేస్తాయి అని చెప్పి వచ్చి ఒక ఎన్నికల తర్వాత వెళ్ళిపోయిన వ్యక్తుల సమూహం ఉంది. సో నా వెన్నంటే ఉండి గెలుపులోను ఓటమిలోను వెన్నంటే ఉంటానని చెప్పి ఈరోజు మీ అందరినీ ఒక ఏకతాటిపైన నడిపించగలిగే సత్తా మార్గనిర్దేశకులైన నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
మనిషి నిజస్వరూపం, సహజమైన వారి క్యారెక్టర్ ఓటమిలోనే తెలుస్తుందని చెప్తారు, ప్రతికూల పరిస్థితుల్లోనే బయటకు వస్తుందని చెప్ చెప్తారు. అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో నా వెన్నంటే ఉండి మన పార్టీకి వెన్నెముకగా ఉన్న నాదెండ్ల మనోహర్ గారికి మనస్ఫూర్తిగా నేను చాలా ఆనందం. ఎందుకంటే మీ అందరితోటి ఇంటరాక్ట్ అవుతుంది డే టు డే పెద్దలు మనోహర్ గారు. సో ఈ రోజున ఇంతమందిని కార్యవర్గ సభ్యులుగా తీసుకుంటూ పడాల అరుణ్ గారి దగ్గర నుంచి అందరూ సీనియర్ నాయకులు, పిఎస్సి సభ్యురాలుగా స్వీకరించిన శ్రీమతి పడాల అరుణ్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఉమ్మడి విశాఖపట్నం జిల్లా అధ్యక్షులుగా శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే క్రియాశీలక సభ్యుల శిక్షణా విభాగం చైర్మన్గా అనుభవజ్ఞులు సీనియర్ నాయకులు శ్రీ ఈదర హరిబాబు గారి అను అనుభవం పార్టీ నిర్మాణానికి, అలాగే ఈ ట్రైనింగ్స్కి, వీటన్నిటికీ చాలా ఆయన అనుభవం, అపారమైన అనుభవం పనిచేస్తున్న మనస్ఫూర్తిగా నేను నమ్ముతా ఉన్నాను. అలాగే ఈదర హరిబాబు గారికి కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. అలాగే ప్రోటోకాల్ విభాగం చైర్మన్గా శ్రీ మల్నీడి తిరుమల గారు, నేను ఆప్యాయంగా పిలుచుకునే బాబీ గారు, పోరాట యాత్ర అప్పుడు నా వెన్నంటే ఉన్నారు. ఆయన ఏ రోజు కూడా పదవి కోసం కానీ పాకులాడలేదు, పార్టీ కోసం నేను చేసినా కానీ ఏ రోజు కూడా నా ఇది కావాలని ఇప్పుడు అడగలేదు. మేమే వెన్నంటే వెంటపడి ఈ రోజున మీరు ఖచ్చితంగా పదవి స్వీకరించాలని ఆల్మోస్ట్ బలవంత పెడితే ఈ రోజున ఆయన తీసుకున్నారు. ఇది ఎందుకంటే ఆయన నాకు గుర్తింపు అవసరం లేదు, నేను పార్టీ కోసం చేసుకుంటూ వెళ్ళిపోతానని చెప్పిన అది మా సబబు కాదు కాబట్టి మా మర్యాద కోసం నిలబెట్టుకొని మరి ఈ రోజున మనస్ఫూర్తిగా ఈ ఈ ఆహ్వానాన్ని మన్నించినందుకు మనస్ఫూర్తిగా శ్రీ బాబీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కొన్ని నియోజకవర్గాలు, ముఖ్యంగా ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గాలు ఎవరు లేరు, మనకి బలమైన వ్యక్తులు, ఇంత మంచి కార్యకర్తలు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు, చాలా బలమైన సపోర్ట్ సిస్టమ్ ఉంది, అక్కడ మంచి ఓటింగ్ ఉంది. కానీ దాన్ని ఒక తీరుతెన్నులు తీసుకెళ్ళగలిగే మంచి నాయకులు ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు శ్రీ పత్సమట్ల ధర్మరాజు గారు పార్టీలోకి రావడం చాలా మనస్ఫూర్తిగా నాకు ఆనందం కలిగించింది. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఉండి అసెంబ్లీ ఇన్ఛార్జ్కి శ్రీ జుత్తిగ నాగరాజు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఉండి ఉండి ఒకటి, ఈ ఉంగుటూరు ఒకటి, చాలా JanaSena చాలా బలం ఉండి కూడా సరైన దిశానిర్దేశం చేయగలిగే నాయకులు లేకపోవటం వల్ల ఒక వెళ్ళాల్సినంత బలంగా వెళ్ళలేకపోయాం. కానీ ఈ రోజున శ్రీ నాగరాజు గారు జుత్తికి నాగరాజు గారు ఉండి అసెంబ్లీ ఇన్ఛార్జిగా, ఉంగుటూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా పత్సమట్ల ధర్మరాజు గారు, మీ ఇద్దరి రాక ఈ అసెంబ్లీ ఇన్ఛార్జీలుగా తీసుకోవటం మనస్ఫూర్తిగా పార్టీకి చాలా చాలా బలోపేతం, బలం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. అలాగే రాష్ట్ర కార్యదర్శులుగా శ్రీ ఆమంచి శ్రీనివాసరావు గారు, ఆయన వచ్చినప్పటి నుంచి కూడా పాపం ఆయన ఎంతోమంది ఇబ్బందులు పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది ఆయన్ని. ఆయన మీద కావాల్సిన కా అనేక రకాల కాంట్రాక్టులకి ఆయన ఇబ్బందులు పెడుతుంటే కూడా అన్ని ఇబ్బందులను తట్టుకొని పార్టీలోకి వచ్చిన నెక్స్ట్ ఇరవై నాలుగు గంటలు కాకముందు నుంచే ఈ వైసీపీ నాయకులు ఆయన ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. ఆయన ఏమాత్రం వెనుతిరగకుండా నేను ఉంటే జనసేనలోనే ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా మీకు ఎన్ని వ్యయ ప్రయాస ఇబ్బందులకు గురైనా కానీ, వ్యయ ప్రయాసాలకు గురైనా కానీ మీరు JanaSena మీద పెట్టుకున్న నమ్మకానికి నేను మనస్ఫూర్తిగా నేను మీకు నా కృతజ్ఞతలు తెలియజేస్తాను శ్రీనివాసరావు గారు. అలాగే శ్రీ పిస్ని చంద్రమోహన్ గారికి, తూర్పు కాపులకు సామాజిక వర్గానికి చెందిన ఆయన, నాకు భీమవరంలో కానీ వీటన్నిటిలో ఉత్తరాంధ్రలో కానీ మొత్తం కూర్చోబెట్టి వారి సమస్యలను నా దృష్టికి తీసుకొచ్చి ఈ రోజున తూర్పు కాపు సామాజిక వర్గాన్ని మొత్తం JanaSena వైపు తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా చంద్రమోహన్ గారికి నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే శ్రీ రత్నం అయ్యప్ప గారికి, శ్రీ గడ్డం మహాలక్ష్మి ప్రసాద్ గారికి, శ్రీ చాగంటి మురళీకృష్ణ గారికి, శ్రీ మండల రాజేష్ గారికి, వీరందరూ కూడా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి అటు మన రెండు వేల పద్నాలుగు నుంచి ముఖ్యంగా పోరాట యాత్రలప్పుడు నాతో అసోసియేట్ ఉన్నారు వీళ్ళందరూ. అలాగే శ్రీ రాష్ట్ర సంయుక్త కార్య కార్యదర్శులుగా శ్రీ చిత్తలూరు సుందరరామిరెడ్డి గారికి, శ్రీ పాతూరు నారాయణ స్వామి మహేష్ గారికి, అంటే my my ఫో my force Mahesh my force మహేష్గా నాకు తెలిసిన, అలాగే శ్రీ మేడిశెట్టి సూర్యకిరణ్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఇరవై నాలుగు వచ్చే ఎన్నికల్లో JanaSena విజయకేతనం బలంగా ఎగరాలి అసెంబ్లీలో, దానికి మనందరం సమిష్టిగా కృషి చేయాలని ఆశిస్తూ ఈ ప్రాసెస్లో తెలుగుదేశం పార్టీతో మనం కలిసి వెళ్ళటం, ఎందుకంటే రాష్ట్రానికి మనం ఇవ్వాల్సింది చాలా బలమైన దిశానిర్దేశం ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. చరిత్రలో చాలా అతి అరుదుగా ఎవరి అండదండలు లేకుండా కేవలం జనాదరణతో ఇంత దూరం తీసుకొచ్చాం. ఈ రోజున నూట యాభై మంది సభ్యులతో, క్రియాశీలక సభ్యులతో స్టార్ట్ అయిన పార్టీ ఈ రోజున ఆరున్నర లక్షల మంది పైచిలుకు కార్య మన సభ్యులు. అలాగే తెలంగాణలో కూడా దాదాపు నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేలు క్రియాశీలక సభ్యులు. అలాగే మనకి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండు వందల పైచిలుకు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఇంత బలంగా ఎదుగుతూ ఉన్నాం. సో మనందరి బలాన్ని ఇన్ని కోట్ల మంది ప్రజలకి మనం ఒక దిశానిర్దేశం చేసేలాగా, వారి భవిష్యత్తుని బంగారుమయం చేసేలాగా మనందరం సమిష్టిగా కృషి చేద్దాం. అలాగే ఇది పార్టీ నేను ఒక్కటి తీసుకునే నిర్ణయాలు కాదు, మీకు మీ అందరికీ తెలియజేసుకుంటుంది కూడా. నేను ప్రజల్లో ఉన్న భావాన్ని చాలా రిపోర్ట్స్ తెప్పించుకొని, అలాగే క్రియాశీలక సభ్యుల ఆలోచన విధానాన్ని ఏం చేస్తున్నారు, ఎందుకంటే గ్రౌండ్ స్థాయిలో క్షేత్రస్థాయిలో మన కళ్ళు చెవులు క్రియాశీలక సభ్యులే కాబట్టి వారందరి అభిప్రాయాన్ని నేను ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటాను, రిపోర్ట్ల పరంగా తీసుకుంటూ ఉంటాను. సో వాటన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మనం తెలుగుదేశం పార్టీతోటి కలిసి వెళ్తూ ఉన్నాం. సో మనం ఈ వచ్చే ఎన్నికల్లో అందరం సమిష్టిగా ఏ మాత్రం లో చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ సరి చేసుకుంటూ ముందుకెళ్దాం. నాకైతే ఇబ్బందులు కనిపించట్లేదు. ఒకటి అర మానవ సహజం కాబట్టి ఒకళ్ళు కనిపిస్తే దాన్ని మీరు పెద్ద మనసుతోటి అందరూ కూడా అందరం కలిసి వెళ్ళిపోయేలాగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పోయేలాగా, JanaSena తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడేలాగా ముందుకెళ్దాం. అలాగే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థానం ఇందాక మాట్లాడుతూ ఉంటే కూడా నాకు అనిపించింది, నేను ఏ రోజు దానికి విముఖతనే నేను చెప్పలేదు, సముఖతగానే ఉంటాను. కానీ నా ఈ రోజున ప్రయారిటీ మనం పెట్టుకోవాల్సింది ముఖ్యమంత్రి పదవి కంటే కూడా ప్రజల భవిష్యత్తు చాలా అవసరం. ఈ మార్గంలో ఖచ్చితంగా అలాంటి పదవి వస్తే ఖచ్చితంగా దాన్ని JanaSena స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే వాటన్నిటికంటే ముందు భవిష్యత్తు చాలా బాగుండాలి ప్రజలది. ఆ విధంగా మనం అడుగులేసి వెళ్తున్నాం. మీ అందరి ఆశీస్సులు ఆశీర్వచనాలు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై JanaSena, జై హింద్.